వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఎండు గారు మిత్రులు అందరూ వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఫెన్సింగ్ టచ్ చేయొద్దయ్యా, కరెంట్ ఎంత అవుతుంది అక్కడ. ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి, మీరు ఫెన్సింగ్ టచ్ చేయొద్దు. సెక్యూరిటీ వారు మీరు కూర్చోబెట్టాలి, టార్గెట్ చేసి మామూలుగా గ్యాలరీ వేసి కూర్చోవడానికి. ఆ కూర్చున్న వారికి మీరు ఎదురుగా నుంచుంటే ఎట్లా కనిపిస్తుంది?
ఎవరు నుంచోవద్దండి, ప్లీజ్. గ్యాలరీలో కూర్చోండి దయచేసి.
గ్యాలరీ ఎవరు? గ్యాలరీ ఆ ఫెన్సింగ్ మధ్యలో ఎవరు నుంచోకూడదు.
పది లక్షలు పెట్టి గ్యాలరీ వేయించారు మీ సౌకర్యం కోసం. మీరు ఫెన్సింగ్ మీద పడవద్దండి ప్లీజ్. గ్యాలరీలో కూర్చోండి. అనిల్ గారు యజమాని గారికి ధూళిపాళ్ల వీర చౌదరి మెమెంటో అలాగే శాలువాతో సత్కరించవలసిందిగా చేబ్రోలు మండల జనసేన పార్టీ అధ్యక్షులు చందు శ్రీరాములు గారిని, అలాగే వేజెళ్ల తెలుగుదేశం పార్టీ రియాజ్ గారిని ఇద్దరు కూడా సాదరంగా కోర్టును ఆహ్వానిస్తా ఉన్నాం.
మొదటి బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని గవిని బాబురావు గారి జ్ఞాపకార్థం వారి యొక్క కుమారుడు గవిని రవీంద్ర బాబు గారు వేజెళ్ల బీసీ సంఘం అధ్యక్షులు వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని గవిని మల్లికార్జునరావు గారు, కామయ్య గారు, సుబ్రహ్మ గారు సుబ్రహ్మణ్యం గారి జ్ఞాపకార్థం వారి కుమారులు కుమారుడు వెంకట్రావు గారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని గైడబోయిన గంగయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క మనమడు బసవయ్య గారు బహుకరిస్తున్నారు. నాలుగవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని దానబోయిన శ్రీనివాసరావు గారు, ఐదవ బహుమతి పదిహేను వేల రూపాయలు దగ్గు రమణ గారు బహుకరిస్తున్నారు. ఆరవ బహుమతి పన్నెండు వేల రూపాయలు దాసరి వెంకట సుబ్బయ్య వారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట్రావు గారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి పదివేల రూపాయలు వంటేరు రాజు గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి తొమ్మిది వేల రూపాయలు కావూరు వీరవర ప్రసాద్ గారు బహుకరిస్తున్నారు. తొమ్మిదవ బహుమతి ఎనిమిది వేల రూపాయలు గల్లి రవి గారు బహుకరిస్తున్నారు. పదవ బహుమతి ఏడు వేల రూపాయల మొత్తాన్ని దొడ్డాక భోగరాజు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు దొడ్డాక వెంకట్రావు గారు బహుకరిస్తున్నారు. రైతు సోదరులందరికీ కూడా చైర్స్ ఏర్పాటు చేశారు. స్టేజ్ ఎదురుగా స్టేజ్ వెనుక కూడా చైర్స్ ఉన్నాయి. పశుపోషకులందరినీ కూడా ఆహ్వానిస్తున్నారు.
పొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, ధృవ సాయిరాంరెడ్డి గారు, పొడిచెర్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ మహంకాళి ఆశీస్సులతో కె వెంకట రామాంజనేయులు గారు, ఇసపాలెం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా, వెన్నా తేజేశ్వర రెడ్డి గారు, రఘునాథపాలెం, మట్టపల్లి మండలం, తెలంగాణ రాష్ట్రం.
రెడీగా ఉండాలి.
నీకు రాను.
మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు
చెప్పే అబ్బాయికి తీసుకో చెప్పాక
బొడిచెర్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాటిల్ చేతులు తీసి పట్టుకొని మారదొచ్చినారు. బాటిల్
ఐదో జత బయలుదేరి రావాలి. ఐదో జత బయలుదేరి రావాలండి. నాలుగో జత మూడో జత జరిగే సమయంలో వచ్చి రెడీగా ఉన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క ప్రేక్షకులు కూడా వెంట వెంటనే రావాలి. నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బొడిచెర్ల మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో జత బయలుదేరి రావాలి. వికే వెంకట రామాంజనేయులు గారు, ఇసపాలెం, ఎన్ఆర్ తేజేశ్వర రెడ్డి గారు, రఘునాథపాలెం వారి జత బయలుదేరి రావాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బొడిచెర్ల మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత బయలుదేరి రావాలి. ఆరో జత రెడీగా ఉండాలి. రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో టిఎస్ఆర్ బుల్స్ దర్శి దర్శి సాత్విక్ గారు, యశ్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా రెడీగా ఉండాలి. ఐదో జత బయలుదేరి రావాలి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఇది నక్షత్రారెడ్డి గారు, ధృవ సాయిరాం రెడ్డి గారు బోడిచెర్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇటే వెంకట రామాంజనేయులు గారు విశ్వపాలెం, ఎన్ఆర్ తేజస్వరెడ్డి గారు రఘునాథపాలెం. ఉదయంతో పూర్తయినటువంటి రెండు పళ్ళ విభాగంలో విజేతలైనటువంటి పది మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులు స్వీకరించడానికి వేదిక దగ్గర అందుబాటులో ఉండాలి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ధనుష్ కుమార్ గౌడ్ గారు ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా మొదటి బహుమతి విజేత. రెండవ బహుమతి విజేత కడియం మణికంఠ గారు బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు. మూడవ బహుమతి విజేత ఉన్నం రవిచంద్ర గారు కారంపూడి. నాలుగవ బహుమతి విజేత బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు ఆకివీడు. ఐదవ బహుమతి విజేత చిరుకూరి నాగేశ్వరరావు గారు జేపంగులూరు, గౌరు కార్తికేయ గారు మాసాయిపాలెం కంబైన్. ఆరవ బహుమతి విజేత ఎండ్లకంట వెంకట చైతన్య గారు మచినేపల్లి. ఏడవ బహుమతి విజేత ఇట్టే వెంకట రామాంజనేయులు గారు ఇసంపాలెం, ఎన్ఆర్ తేజస్వి రెడ్డి గారు రఘునాథపాలెం. ఎనిమిదవ బహుమతి విజేత ఉన్నం రవిచంద్ర గారు కారంపూడి. తొమ్మిదవ బహుమతి విజేత సిరిగిరి మల్లేశ్వరి గారు సంజయరావుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. దండూరి శ్రీరాములు గారు పుట్టగడపల్లి, కాసర్ల మండలం, ప్రకాశం జిల్లా. పదవ బహుమతి విజేత బొమ్మిన అల్లయ్య గారు, బొమ్మిన శివమణి నాయుడు గారు ఎంపీపీ కారంపూడి, పల్నాడు జిల్లా. పది మంది రైతు సోదరులు వేదిక దగ్గర అందుబాటులో ఉండాలి.
తెలుగు రైతు నాయకులు కళ్ళ మహానాథ్ రెడ్డి గారిని వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండు పళ్ళ విభాగంలో పది మంది రైతు సోదరులు వేదిక దగ్గర రావాలని త్వరగా మీ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఆహ్వానితులు వచ్చిన వెంటనే దీన్ని నక్షత్రారెడ్డి గారు బొడిచెర్ల, ధ్రువ సాయిరామరెడ్డి గారు బొడిచెర్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు రావాలండి. ఐదో జత వారు కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
హలో, ఈరోజు మన ముఖ్య అతిథులు కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు మరికొద్ది నిమిషాల్లోనే మన వేదిక కోర్టులోకి విచ్చేస్తున్నారు. కావున వారికి హృదయపూర్వకంగా మన అందరి తరఫున కూడా ప్రత్యేక స్వాగతాన్ని తెలియజేస్తున్నాము. పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మంత్రులు మరికొద్ది నిమిషాల్లోనే వేదిక మీద రాబోతా ఉన్నారు.
విజేతలు రావాలండి. విజేతలు పది మంది కూడా వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి.
తాడేపల్లి తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు రామారెడ్డి కిరణ్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. దీన్ని నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు బొడిచెర్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పది మంది విజేతలు రెండు పళ్ళ విభాగంలో పది మంది కూడా వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి. అందుబాటులో ఉండాలండి.
మరి కొద్దిసేపట్లో మన ముఖ్య అతిథులు కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు విచ్చేస్తున్నారు. మంత్రివర్యులకి వేరే అర్జెంట్ ప్రోగ్రాం ఉంది కనుక మనం అందరూ కూడా సహకరించాలి. ఈరోజు సన్మాన గ్రహీతలు
ఐదు నిమిషాలు ఉన్నది.
షేక్ రియాజ్ అలీ గారు, అదేవిధంగా బివి శివయ్య ఫౌండేషన్ వారి కుమారులు వడ్లమూడి జ్యోతికుమార్ గారు, కొమ్మిడి పొన్నయ్య గారు, దానబోయిన వెంకమ్మ గారి కుమారులు పెద్ద పాపయ్య గారు, దేవరపల్లి పవన్ కుమార్ గారు, వడ్లమూడి సంఘం అధ్యక్షులు, వీరు కూడా వేదిక మీద సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాము. మేము చదివిన పేర్లు వారికి అందరికీ కూడా ముఖ్య అతిథులు వారి చేతులుగా సన్మాన కార్యక్రమం ఉంటుంది కాబట్టి మంత్రివర్యుల వారికి, కేంద్ర మంత్రివర్యులకు టైం లేదు కాబట్టి అందరూ కూడా సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క అడుగు దూరాన్ని పది నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదవ జత రావాలి. నాలుగు నిమిషాలు ఉన్నది. ప్రస్తుతానికి మూడు స్థానంలో కొనసాగుతున్నాయి. ఉదయంతో పూర్తయినటువంటి రెండు పళ్ళ విభాగం విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. పది మంది రైతు సోదరులు కూడా వచ్చి వేదిక దగ్గర ఉండాలి.
మరి కొద్దిసేపట్లోనే కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు విచ్చేస్తున్నారు. వారు వచ్చిన వెంటనే నిన్న టచ్ పళ్ళ విభాగం, రెండు పళ్ళ విభాగంలో బహుమతి ప్రదాతలైన మోహన్ నాగేశ్వరరావు గారు, ఉయ్యూరు గోపికృష్ణ గారు,
మూడు నిమిషములు ఉన్నది.
దాసరి పాములు సుశీల గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు దాసరి శ్రీనివాసరావు గారు, రామ్య రామారావు గారు, మన్యం సాంబశివరావు గారు వీరు సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాము. మంత్రివర్యుల వారికి అర్జెంట్ ప్రోగ్రాం ఉంది, వీరు సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిండి నక్షత్రారెడ్డి గారు, ధృవ సాయిరాంరెడ్డి గారు, బోడిచెర్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అదేవిధంగా మన ఈ కార్యక్రమాల్లో
ఖర్చుల నిమిత్తం లక్ష రూపాయలు బహుకరించిన అందజేసినటువంటి షేక్ రియాజ్ అలీ గారు, పొన్నూరు నియోజకవర్గ మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు వారిని ఆహ్వానిస్తున్నాము. రెండు నిమిషంలో ఉన్నది సన్మాన కార్యక్రమానికి వారికి చిరు సత్కార కార్యక్రమం ఉంటుంది. తొంభై వేల రూపాయలు రెండు పళ్ళ విభాగంలో, నాలుగు పళ్ళ విభాగంలో బహుమతులు బహుకరించినటువంటి ఫౌండేషన్ డైరెక్టర్స్ వారి కుమారులు బండ్లమూడి హంసరావు గారు, బండ్లమూడి జ్యోతి కుమార్ గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా యాభై వేల రూపాయల కోర్టు ఖర్చుల నిమిత్తం దేవరపల్లి పవన్ కుమార్ గారు, వడ్లమూడి నీటి సంఘం అధ్యక్షులు వారు, కొన్నూరు టీసీ అధ్యక్షులు వారిని ఆహ్వానిస్తున్నాము. పదివేల రూపాయలు అందజేసినటువంటి బొమ్మిడి పున్నయ్య గారు, టీడీపీ పార్టీ అధ్యక్షులు వీరనాయకుల వారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా దానబోయిన వెంకమ్మ గారి కుమారుడు వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం పెద్దపాపయ్య గారు నారా కొల్లూరు వారిని ఆహ్వానిస్తున్నాము. ఐదు వేల రూపాయలు అందజేశారు, వారిని కూడా ఆహ్వానిస్తున్నాము. ఒక్క నిమిషం ఉన్నది. ఏమండి, ఐదో దఫా రావాలి, ఇంకా రావాలి, త్వరగా రావాలి. వచ్చారా? ఓకే, త్వరగా స్పీడ్ రండి. మంత్రివర్యులు గారి చేతుల మీదుగా మీకు జ్ఞాపిక అందజేయడం జరుగుతుంది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదో జత రావాలి.
హలో, గుంటూరు మాజీ కార్పొరేటర్ ముత్తుల రాజేష్ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆహ్వానాన్ని మన్నించి వేదిక మీద అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
సమయం పూర్తయినది.
కీర్తిశేషులు ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి
వీరయ్య గారు ట్రాక్టర్ రానివ్వండి.
జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజం బల ప్రదర్శన కార్యక్రమం గత మూడు రోజులు నిర్వహిస్తున్నాము. ప్రేక్షకులు అలాగే రైతు సోదరులు, ఎడ్ల జత యజమానులు అందరూ కూడా సహకరిస్తా ఉన్నారు. ఇంకా ఎనిమిదో తారీఖు జరిగే కార్యక్రమాలన్నీ కూడా అందరూ మీరు ఎంతో సహకారం అందించి విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము. అందరూ ప్రేక్షకులు గ్యాలరీలో చక్కగా కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈరోజు మన ముఖ్య అతిథులు ఈ రోజు మన ముఖ్య అతిథులు కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్ గారిని సాదరంగా ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున సాదరంగా ఆహ్వానం తెలియజేస్తున్నాము. ఈ రోజు ముఖ్య అతిథులుగా విచ్చేసిన కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్ గారిని ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆహ్వానము తెలియజేస్తున్నాము. ఈ రోజు ముఖ్య అతిథులుగా విచ్చేసిన కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు విచ్చేశారు. వారికి ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున సాదర ఆహ్వానం తెలియజేస్తున్నాము. ఈ రోజు ముఖ్య అతిథులు కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు విచ్చేశారు. వారికి దూడిపల్ల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి కమిటీ తరఫున సాదర ఆహ్వానం తెలియజేస్తూ వారి వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాము. ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనే ఎడ్ల జత వెంటనే కోర్టుకు రావాల్సిందిగా కోరుతున్నాము. మంత్రివర్యుల వారికి సమయం లేనందువలన సహకరించవలసిందిగా ఎడ్ల జత యజమానులను కోరుతా ఉన్నాం. వెంటనే
గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు గుంటూరు పార్లమెంటు సభ్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా గౌరవ శాసనసభ్యులు, ప్రదర్శన నిర్వాహకులు దూడిపాళ్ళ నరేంద్ర కుమార్ గారి యొక్క ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి విచ్చేసినారు. వారికి నిర్వాహకుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాబోయే జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరిస్తారు. రావాలి, త్వరగా రావాలి. స్పీడ్గా పళ్ళు చెక్ చేసుకుని త్వరగా తీసుకురావాలి. వెంటనే తీసుకొచ్చేయండి, మీ వెంటనే రమ్మనండి. బోడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, ధృవ సాయిరాంరెడ్డి గారు, బోడిచెర్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల యాభై రెండు అడుగుల నాలుగు అంగుళములు. రెండు వేల ఏడు వందల యాభై రెండు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.